ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, ఆగండి ప్లీజ్.
ఇయర్ లో ఏం చేసిందని ఒక్క విషయం చెప్పండి.
యా ఓకే ఓకే, ఒక్క నిమిషం వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి కృష్ణాంజనేయులు గారు. సో సరే, ఇప్పుడు హామీలు అలా ఇచ్చారు కాబట్టి ఇచ్చినట్టు వస్తాను మేడం ప్లీజ్.
రాజుగారు
హామీలు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు అని అనుకున్నారో లేకపోతే ప్రజలు ఎందుకో మొత్తానికైతే తీర్పిచ్చేశారు, కానీ అది గతం గత. మరి ఇప్పుడు కూటమి కూడా అలాంటి తప్పులే చేస్తే ఖచ్చితంగా 2029లోనో లేకపోతే వాళ్ళు అనుకున్నట్టు జమిలీ వస్తేనో ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఇందాక మీరు చాలా చక్కగా చెప్పారు, ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్రలో ఎలా పోషించాలి అనేటువంటి అంశాలను చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. నిజంగా నాగమల్లేశ్వర్ గారు చెప్పినట్టు ఈరోజు కూటమి అంత ఫెయిల్యూర్స్ తోటి ముందుకెళ్తుందా సార్, ఏమనుకోవచ్చు అంటారు
నాగమల్లేశ్వరి గారు మాట్లాడినటువంటి మాటలు ఒక రకంగా నేను YCP నాయకురాలుగా కాకుండా, YCP ప్రతినిధిగా కాకుండా
సార్ ఒక్కసారి నాకు అవకాశం, ఒక్కసారి ఒక అవకాశం రాజుగారు.
సార్?
చాలా న్యూట్రల్ గా మాట్లాడాను. నేను అప్రిషియేట్ చేస్తున్నాను ఆవిడ. ఎందుకంటే కేవలము విమర్శలు చేయటం కాదు, నాకు తెలిసి ఆవిడకున్నటువంటి ఆలోచన పరిజ్ఞానం జగన్మోహన్ రెడ్డి కూడా ఉండుంటదిగా. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చేదో చేస్తాడు, పాదయాత్ర చేస్తాడు, లేదా ఇంకోటి చేస్తాడు అని జనం చూడటల్లా. జనం చూస్తున్నది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, మాకు కావాల్సినటువంటి ఏం చేయాలి అనేటువంటి దాని మీద ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. తెలుగుదేశము ఈ రోజున ప్రతినిధి మాట్లాడేటువంటి అంశము Janasena గాని బీజేపీ గాని మీరు 5 ఏళ్లు మాట్లాడారు ఆల్రెడీ. మాట్లాడిన నేపథ్యంలోనే ప్రజలు YCP ని తిరస్కరించారు. నేనేమంటానంటే YCP ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయము ప్రజల్లోకి వెళ్ళేటువంటి విషయంలో ఆయన ఏం చెప్తున్నాడు, మీకు ఫోన్లు ఉన్నాయి, గన్నులాగా దాన్ని ఉపయోగించండి, సోషల్ మీడియాలో ఉండండి అని చెప్తున్నాడండి. ఇవన్నీ కేవలము సోషల్ మీడియాలో ఉండి YCP ఉంది లేకపోతే YCP గురించి చర్చ జరగడానికి పనిచేస్తుంది తప్ప ప్రజల దగ్గర నుంచి మీకు సానుకూలత రావటానికి పని చెయ్యదు. ఇది జగన్మోహన్ రెడ్డి గమనించాల్సినటువంటి అంశము. ప్రజలు ఎదుర్కొనేటువంటి నిత్యం ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏవైతే వీళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో ఎక్కడ ఫెయిల్ అయింది, ఆ ఫెయిల్యూర్ విషయంలో ఎవరు అసంతృప్తిగా ఉన్నారు, ఆ అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్యలు వాళ్ళని కలుపుకొని ఆ అసంతృప్తిని వ్యతిరేకత కింద మార్చేటువంటి బాధ్యత, దాన్ని ఉద్యమాల కింద మార్చేటువంటి బాధ్యత, ప్రజల్లో నిరంతరంగా ఉండేటువంటి బాధ్యత YCP మీద ఉంది ప్రతిపక్ష పార్టీగా.
ఎస్.
ఆ బాధ్యతను వైఎస్ఆర్ Congress పార్టీ నిర్వర్తించటం లేదండి. జగన్మోహన్ రెడ్డి అస్సలు నిర్వర్తించటం లేదు. ఇవంతా కూడా పబ్బం గడుపుకునేటువంటి వ్యవహారం కేవలం మీడియాలో ఉండేదానికి మాత్రమే చేస్తున్నారు. ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది అని అంటే సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే, రెండో అంశం ఏంటి, ఒకవేళ ఫెయిల్ అవ్వాలి అంటే ఈ ప్రభుత్వ అవినీతి, అక్రమాలు, వ్యవహారం ఇవన్నిటి దీంట్లో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళే మాట్లాడుతున్నారు. మా ఎమ్మెల్యేలు కరప్షన్ ఉంది, లేకపోతే ఇంకొకటి ఉంది, అలాంటి వాళ్ళని వదిలిపెట్టడం అది ఇదని ఆయనే మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాటల వరకు మాట్లాడుతున్నాడు తప్ప మీరు బియ్యం మాఫియా గురించి కానీ, లేకపోతే మద్యం మాఫియా గురించి కానివ్వండి, ఇప్పుడు మద్యం మాఫియా నడుస్తుంది. అదే విధంగా ల్యాండ్ కు సంబంధించినటువంటి అనేక మాఫియాలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ఇసుక మాఫియా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఎక్కడైనా సరే వైఎస్ఆర్ Congress పార్టీ ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి ఉందా? ప్రజల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? ఎందుకు వెళ్ళలేకపోతుంది? కారణం ఏంటి అంటే ఇవన్నిటిని సెంట్రలైజ్డ్ కింద ఈ కరప్షన్స్ అన్ని, ఈ మాఫియాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి నడిపాడు కాబట్టి ఇప్పుడు వీటికి వ్యతిరేకంగా ఈ రోజున ఆయన వాయిస్ రైజ్ చేయలేకపోతున్నాడు. వాళ్ళ కార్యకర్తల ప్రజల్లోకి ఈ అంశాలకు వ్యతిరేకంగా పంపించలేకపోతున్నాడు. అది బలహీనతగా ఈ రోజున ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి కేవలము మీడియాలో ఉండటానికి మాత్రమే, వార్తల్లో ఉండటానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాడు.
Okay sir.
ప్రతిపక్ష నాయకుడుగా కూడా ఈ సంవత్సర కాలంలో ఫెయిల్ అయ్యాడు. అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ప్రతిపక్ష నాయకుడుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. నువ్వు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యావు, ప్రతిపక్ష నాయకుడిగా ఫెయిల్ అయ్యావు.
ఓకే
మీరు ఇప్పటికైనా సరే ఈ 4 సంవత్సరాల్లో ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యల మీద పోరాటం చేసేటువంటి పరిస్థితి ఉంటే మాత్రమే, లేదు అంటే వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలు ఉంటే చాలు.
okay sir. Yeah.
ఆల్రెడీ మీకు 40% ఓట్లు ఉన్నాయి.
Okay.
వాళ్ళ కార్యకర్తలు ఎలాగో మీరు సరిగ్గా పనిచేయని కారణంగా ఓడిపోయారు. మీరు వాళ్ళని ఎలాగో మీరు ఏదో ఒక రకంగా మీకున్న డబ్బులు ఉన్నాయి కాబట్టి, సంపాదించిన డబ్బులు ఉన్నాయి కాబట్టి కార్యకర్తలకు ఏదో ఒకటి వాళ్ళకి కావాల్సినవి చేసి ఆ సోషల్ మీడియాకి డబ్బులు ఇచ్చి ఏదో ఒక హడావుడి చేయగలరు. కానీ దానితో మీరు అధికారంలోకి రావటం అయితే మాత్రం సాధ్యమయ్యే పని కాదు.
Okay.
ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రజల తరపు నుండి పోరాటం చేయాలి నిత్యం.
Yeah. Yeah okay. Mahesh గారు, నాగమల్లేశ్వర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు.